దేవుని నామానికే మహిమ అవని, ఆరోగ్యం, ఆత్మిక ఆరోగ్యం దేవుడు మీకు ఇవ్వని అని. మనం ఇక్కడ ఈ లోకంలో బతికేటప్పుడు మన దేవుడికి ప్రతినిధులుగా ఉన్నాం. కాబట్టి మనం దేవుడు వెలుగుని ఈ లోకంలో చల్లాలి. కాబట్టి ఈ లోకంలో అన్ని భోగాల కోసం, అన్ని విషయాల కోసం తాపత్రపడుతున్నారా? అయితే నీవు ఎంత అమూల్యమైన దేవుడు ప్రతినిధివో నువ్వు తెలుసుకో. ఎందుకంటే అన్నిటికంటే ఈ బట్ట కంటే దేహం ఎంత గొప్ప. మనం అలాగే ఈ లోక వస్తువుల కంటే, ఈ లోక విషయముల కంటే దేవుడు మనకిచ్చేటి ప్రతి ఒక్కటి పరలోకంలో ఉన్నతమైనది. మనం ఇక్కడ దేవుడు ప్రతినిధులుగా ఎంత జీవిస్తామో అంత ఫలం పరలోకంలో ఉంటుంది. అంత షైనింగ్గా మహిమే దేహం ఉంటుంది. కాబట్టి మనం పరలోకం దేవుణ్ణి చూద్దాం.